హాయ్ అండి, నేను మీ Sandhya. Welcome back to our channel. Yummy యమ్మీగా ఉండే chocolate milkshake అంటే మనందరికీ చాలా ఇష్టం కదా. మరీ ముఖ్యంగా ఇలా హాట్ హాట్ సమ్మర్లో కూల్గా రిఫ్రెషింగ్గా ఉండే chocolate milkshake తాగితే ప్రాణం లేచొచ్చినట్టు ఉంటుంది కదా. మరైతే దీనికోసం అని బయటకు వెళ్ళి ఎక్కడి నుంచో తెచ్చుకుని తాగక్కర్లేకుండా అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలతోనే yummy yummy chocolate milkshake ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చేసి చూపిస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా చూసేద్దాం రండి. దీనికోసమని నేను సన్ఫీస్ట్ వాళ్ళది డార్క్ ఫ్యాంటసీ ఎంఫిల్స్ చాకోపై ఉంటుంది కదా, అదొకటి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే లాటో చాకోపై కూడా తీసుకోవచ్చు. ఒక జ్యూసర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక చాక్లెట్ పైని వేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ అంటే ఇది ఒక cup one fifty M L milk తీసుకుంటున్నాను. ఈ మిల్క్ అనేది ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటున్నాను. కాచిన తర్వాత పైన వచ్చిన మేగడ కూడా ఉంది కదా, ఈ మేగడతో సహా ఇలా వేసేస్తున్నాను మిల్క్ని. ఇప్పుడు దీనికి కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా రావటం కోసమని చూడండి, నేను ఇక్కడ హైడ్ అండ్ సీక్ బిస్కెట్స్ తీసుకున్నాను. ఒక ఐదు హైడ్ అండ్ సీక్ బిస్కెట్స్ని కూడా కాస్త తుంపుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా మెత్తగా షేక్ లాగా తయారు చేసుకుని తెచ్చుకోండి. ఇది రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టుకొని దీన్ని గ్లాస్లో సర్వ్ చేసుకోవడానికి కొంచెం గ్లాస్ని చాక్లెట్తో డెకరేట్ చేసుకుందాం. చూడండి, గ్లాస్ని కాస్త డెకరేట్ చేయడానికి నేను హర్షీస్ మిల్క్ సిరప్ వాడుతున్నాను. ఇది మీ దగ్గర లేకపోతే కనుక దీన్ని స్కిప్ చేసేయచ్చు. ఈ మిల్క్ సిరప్ని కాస్త ఇలాగా గ్లాస్ తాలూకా అంచులంట పడేటట్లుగా కాస్త సన్నటి ధారలాగా వేసుకొని గ్లాస్ని కాస్త డెకరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మనం ముందుగా తయారు చేసుకున్న మిల్క్ షేక్ని అంతా కూడా పోసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎనిమిది వరకు నేను ఇక్కడ ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. మీకు కావాల్సిన చల్లదనాన్ని బట్టి మీరు ఐస్ క్యూబ్స్ ఇందులోకి వేసుకోండి. నేను ఇక్కడ కొన్ని చాకో చిప్స్ తీసుకున్నాను. ఈ చాకో చిప్స్ నేను మిక్స్డ్గా తీసుకున్నాను. Milk and choco chips mix తీసుకున్నాను. వీటిని కూడా కొన్నిటిని వేసుకుంటున్నాను. ఇవి మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే కనుక దీని బదులుగా మీరు ఆల్రెడీ తీసుకున్న హైడ్ అండ్ సీక్ బిస్కెట్స్ ఉన్నాయి కదా, ఈ బిస్కెట్స్ని కొన్నిటిని కాస్త ముక్కలుగా చేసుకొని వీటిని కూడా పైన డెకరేషన్ లాగా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మరి కాస్త బయట కొనుక్కునే milkshake లాగా ఫినిషింగ్ ఇవ్వడం కోసమని కొన్ని బిస్కెట్స్ని కాస్త షేప్ చేసి దీని మీద వేసుకోండి.
చివరిగా దీన్ని మీకు నచ్చినట్టుగా గార్నిష్ చేసుకొని చిల్డ్గా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరైతే ఈ మిల్క్ షేక్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. Thanks for watching.